Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఏంటంటే మనము నిత్య దీపారాధన చేస్తాం కదండి. దీపారాధన చేసేటప్పుడు మనకు తెలియకుండానే కొన్ని కొన్ని తప్పులైతే చేస్తూ ఉంటామండి. అదేంటి ఈ వీడియోలో షేర్ చేస్తానండి. అసలు దీపారాధన ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది కూడా వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే నేను కూడా చాలా వరకు తెలుసుకునేదేనండి. నాకు తెలిసింది మీతో షేర్ చేస్తానండి. వీడియో రూపంలో మీతో షేర్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే లైక్ మటుకు ఇవ్వండి. లైక్ ఇస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయటం లేదండి. లైక్ చేసి షేర్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇంకా నాకు కూడా నేను అంత పండితురాలను అయితే కాదండి. నేను వీడియో చాలా వరకు నేర్చుకునేదే మీకు వీడియో రూపంలో షేర్ చేస్తానండి. ఎందుకంటే చాలామంది కొత్తగా పెళ్ళైన వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, తెలియకుండా కొన్ని కొన్ని తప్పులు అయితే చేస్తూ ఉంటారు. అలా కాకుండా నేను తెలుసుకొని చాలా వరకు వీడియోస్ అయితే పెడుతున్నారు కదండి. మనకి మోటివేషన్ వీడియోస్, డివోషనల్ వీడియోస్ అయితే పెడుతూ ఉన్నారు కదండి. అవైతే నేను చూసినవన్నీ ఏంటంటే నాలాగా కాకుండా చాలామందికి ఉపయోగపడుతుంది కదా అని నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. చాలా పెద్ద పెద్ద వాళ్ళైతే మనకి పూజల కోసం చాలామంది చెప్తున్నారండి డివోషనల్ వీడియోస్ అయితే. ఇంకా మనం ఏంటంటే ఇక్కడ మనం పూజ చేసేటప్పుడు చాలా వరకు ఏంటంటే పాత పువ్వులు అనేది ఇప్పుడు మనం చామంతి పువ్వులు అనేది తెస్తూ ఉంటాం కదండి. ఆ చామంతి పువ్వులైనా లేదా ఏంటంటే ఇప్పుడు గులాబీ పువ్వులు అని వస్తున్నాయి, అవి 2 రోజులు కూడా వాడటం లేదండి. అలాగే చామంతి పువ్వులు కూడా మనకి 3 రోజులైనా ఫ్రెష్గానే ఉంటాయండి. అలా ఉంటాయి కదా అని మనం ఏం చేస్తామంటే దేవుడి దగ్గర అలా పెట్టేసి మనం దీపం అనేది పెట్టుకుంటాం కదా. అలాగైతే ఎప్పుడు చేయకూడదండి. ఎంత ఫ్రెష్గా ఉన్నా సరే ఒకరోజు అయితే మట్టుగా ఆ పువ్వులు తీసి కొత్త పువ్వులు పెట్టే మనం దీపారాధన అనేది చేసుకోవాలండి. ఎందుకంటే పాత పువ్వులు ఉన్నాయి కదా, ఫ్రెష్గా ఉన్నాయి కదా అని చెప్పి మనం ఆ పువ్వులు ఉంచి మనం దీపారాధన అయితే చేయకూడదండి. చాలా వరకు తెలియక ఏంటంటే కొత్తగా చేసిన వాళ్ళు ఏమంటే పువ్వులు అయితే ఫ్రెష్గానే ఉన్నాయి కదా అని దీపారాధన చేస్తారండి. అలా కాకుండా మనము మరుసటి రోజు అయితే మనం ఆ పువ్వులు ముందు రోజు పెట్టిన పువ్వులు అయితే దేవుడి దగ్గర అయితే ఉంచకూడదండి. ఆ పువ్వులు తీసి కొత్తగా పువ్వులు పెట్టి మనం దీపారాధన చేసుకోవాలి. అలాగే మన దగ్గర పువ్వులు లేకపోయినా పర్వాలేదండి, అక్షింతలతోనైనా పూజ చేయొచ్చు. కానీ ఏంటంటే మనమైతే ఆ పువ్వులు అనేది మనము పాత పువ్వులు అనేది తీసి మళ్ళీ ఫ్రెష్గా పువ్వులు అనేది దేవుడికి అలంకరించి అప్పుడు దీపారాధన అయితే చెయ్యాలండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం దీపారాధన కుందులైతే చాలా వరకు ఏం చేస్తారంటే ముందు రోజు పెట్టిన దీపాల్లోనే చాలామంది దీపారాధన చేసేస్తూ ఉంటారండి. ఆయిల్ ఉండిపోయింది కదా, లేదా ఒత్తులు ఉన్నాయి కదా అని చెప్పి దీపం అనేది పెట్టేస్తూ ఉంటారు. అలాగైతే ఎప్పుడూ చేయకూడదండి. ఇంకా ఇక్కడ ఇంకొకటి చెప్పాలండి మీకు. ఏంటంటే నేను చూపించాను కదా, ఏంటంటే తులసి కొమ్మలండి. ఏంటంటే తులసి కొమ్మలు నేను ఎప్పుడు చిన్నదనేది తీసి వెంకటేశ్వర స్వామికి అయితే నేను పెడతానండి. ప్రతి శనివారం నేను వెంకటేశ్వర స్వామికి అయితే 2 తులసి దళాలు అయితే పెడతాను. ఎందుకంటే నేను ఆ తులసి దళాలు పెట్టిన తర్వాత నాకు చాలా బాగుందండి. అదైతే నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ప్రతి శనివారం పెట్టండి, మీకు కానీ దొరికితే చాలా మంచిదండి. వెంకటేశ్వర స్వామికి తులసిమాల అంటే చాలా ఇష్టం కదా. మీ దగ్గర ఉంటే మటుగా తులసిమాల వెయ్యండి, లేదు అంటే ఇలాగ 2 కొమ్మలైనా తెచ్చి ఇలాగ వెంకటేశ్వర స్వామికి పెడితే చాలా మంచిదండి. చాలా ఇష్టం కూడా. నేను శనివారం ప్రతి శనివారం నేను తెలుసుకొని ఇలా పెట్టిన తర్వాత నాకైతే చాలా బాగుందండి. అందుకు నేను ఈ వీడియోలో మీకు కూడా షేర్ చేస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము దీపారాధన కుందులండి. దీపారాధన కుందులు మనము ఏంటంటే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఎంత పరిశుభ్రంగా ఉంటే మనకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మనం పూజ చేసేటప్పుడు కూడా ప్రతిసారి వెళ్ళి మనం దేవుడి దగ్గర చూడాలనిపిస్తూ ఉంటుందండి. అలాగే మనకు మనశ్శాంతిగా ఉంటుంది. ఏంటంటే మనం మెడిటేషన్ చేస్తే ఎలా ఉంటుందో అలాగే మనకి ఏంటంటే దీపం పెట్టిన తర్వాత కూడా మన మనసు ప్రశాంతంగా ఉంటుందండి. మనం దీపారాధన చేయలేని రోజు అయితే ఏదోలా అనిపిస్తూ ఉంటుంది మనసుకైతే. మనం దీపారాధన చేసేటప్పుడు ఆ రోజంతా చూడండి ఎంత పాజిటివ్గా, ఎంత లక్ష్మీకరంగా ఇల్లంతా నింపుగా కలగా కనబడుతూ ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం ఏంటంటే ఇక్కడ ఆయిల్ ఏంటంటే నువ్వుల నూనె కానీ లేదా కొబ్బరి నూనె కానీ లేదా నెయ్యి, ఆవు నెయ్యి కానీ వేసి దీపారాధన చేయాలండి. ఇంకా చాలా రకాల ఆయిల్ అయితే వేస్తూ ఉంటారు. అలా కాకుండా మనం వంటకు ఉపయోగించిన ఆయిల్ అయితే ఎట్టి పరిస్థితుల్లో వేయకూడదండి. ఇంకా ఇక్కడైతే ఏంటి కొబ్బరి నూనె కానీ లేదంటే చూపించాను కదా నువ్వుల నూనె కానీ వేసి దీపారాధన పెట్టాలి. ఇంకా మన స్తోమతకి ఇంకా ఉంది అనుకుంటే ఏంటంటే ఆవు నెయ్యి తెచ్చి దీపారాధన చేస్తే చాలా మంచిదండి. అలాగా ఆవు నెయ్యి లేదు అనుకుంటే మట్టుగా నువ్వుల నూనెతో దీపారాధన చెయ్యండి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. మనకున్న ఆర్థిక సమస్యలు పోతాయి. మనం అలాగే ఆవు నేతితో దీపం పెడితే లక్ష్మీ కటాక్షం కలుగుతుందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం దీపారాధన చేస్తాం కదా, ఎన్ని ఒత్తులు వేయాలి అంటే ఎప్పుడు ఒక్క ఒత్తితో దీపం అయితే పెట్టకూడదండి. అస్సలు మంచిది కాదు. ఎందుకంటే ఒక్క ఒత్తి అనేది మనము వేరే దానికి ఉపయోగిస్తాం కదా, ఒక్క ఒత్తి అనేది వేయకూడదు. 2 ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా వేసి దీపారాధన అయితే చెయ్యాలి. ఇంకా ఇక్కడ రెండు రెండు ఒత్తులు వేసి ఇలాగ 4 పెట్టుకోవచ్చు, లేదా 3 ఒత్తులు వేసి కూడా 3 దీపాలు పెడితే ఇంకా మంచిదండి. ఏంటంటే రెండు రెండు ఒత్తులు చొప్పున 3 దీపాలు అనేది పెడితే చాలా మంచిదండి.
బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం అంటారు 3 ఒత్తులు దీపారాధన చేస్తే. ఇంకా ఇక్కడ వచ్చేసి మీ ఇష్టం అండి, 3 ఒత్తులతో దీపారాధన చేయొచ్చు, లేదా 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద పెట్టి దీపారాధన చేయొచ్చు, లేదంటే రెండు రెండు ఒత్తులు వేసి ఇలాగ 4 దీపాలు అయితే పెట్టచ్చండి. లేదంటే 3 దీపాలు అయితే ఇంకా చాలా మంచిది. అంతేగాని ఒక్క ఒత్తితో దీపారాధన అయితే అస్సలు చేయకూడదండి. తెలుసు కానీ తెలియక కానీ ఒక్క ఒత్తితో దీపాన్ని అయితే వెలిగించకూడదు. ఇంకా ఇక్కడ వచ్చేసి మనము కుందులు పెడతాం కదా, కుందులు ఏంటంటే నాకు కొన్నాళ్ళ వరకు తెలియదండి. ఉట్టు కుందులే దీపానికి కిందన మామూలు పెట్టేసి దీపం అనేది పెట్టేదాన్ని. అలా కాకుండా కుందుల కింద మనం ఏంటంటే ఏ తమలపాకు కానీ, లేదంటే ఏ ఆకులైనా సరే మందారాకు కానీ జామాకు కానీ పెట్టి, లేదంటే మీ దగ్గర కుందుల కింద ఇలా ప్లేట్స్ అనేవి ఉంటే పెట్టుకోవచ్చండి. ఇలా ప్లేట్లు లేకపోయినా ఏం పర్వాలేదు, ఏదో ఒక ఆకు మనం మామూలు దీపారాధన చేసే కుందులైతే మామూలుగా పెట్టకూడదండి. ఏంటంటే ఇలాగ ప్లేట్లు కానీ, లేదా ఏదైనా మందారాకు కానీ జామాకులు కానీ, లేదంటే ఇంకా మీ దగ్గర తమలపాకులు ఉంటే తమలపాకుల్లో పెట్టచ్చు, లేదంటే మామిడాకులు ఉన్న పెట్టచ్చు. కానీ కిందన ఎలాగ కుందులు పెట్టి దీపారాధన అయితే అస్సలు చేయకూడదండి. ఇలా ప్లేట్ పెట్టైనా చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనం దీపారాధన చేసేటప్పుడు కుందులు అయితే ఎప్పుడు స్టీల్ అయితే వాడకూడదండి. పూజలకి మనము స్టీల్ అనేది అసలు వాడకూడదు. మనం నిత్య దీపారాధన చేసినా లేదా ఏదైనా పర్వదినాల్లోనైనా సరే ఏంటంటే స్టీల్ అనేది అస్సలు వాడకూడదండి. అయితే సిల్వర్ వాడాలి. మీ దగ్గర ఉంటే సిల్వర్ వాడుకోవచ్చు, లేదా ఇత్తడి వాడుకోవచ్చు, లేదంటే పంచలోహాలు వాడుకోవచ్చు, లేదంటే రాగి వాడుకోవచ్చు. కానీ స్టీల్ అయితే అస్సలు స్టీల్ ప్లేట్లు కానీ, స్టీల్ కుందులు కానీ, స్టీల్ గ్లాసులు అనేది కూడా మనం దేవుడి దగ్గర అయితే పెట్టకూడదండి. ఇంకా మనము ఏంటంటే చెప్పాను కదా ఫస్ట్లోని, మనము పాత పువ్వులు అనేది తీసేసి ఇలాగ కొత్తగా మనం తెచ్చుకున్న పువ్వులు ఒక్కటైనా సరే అప్పుడు ఫ్రెష్గా కోసుకొని తెచ్చుకున్నవే పెట్టుకోవాలి. కానీ ముందు రోజు ఉన్నాయి కదా అని చెప్పి అవే పువ్వులు దేవుడి దగ్గర ఉంచేసి దీపారాధన అయితే చేయకూడదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం పువ్వులు కోస్తాం కదా, మన చెట్లుకున్న పువ్వులు అయితే మనం కోసుకోవచ్చండి. వేరే వాళ్ళ చెట్లు వాళ్ళకి తెలియకుండా మనం అయితే పువ్వులు తెచ్చి అస్సలు పెట్టకూడదండి. అదైతే మంచిది కూడా కాదు. మన దగ్గర ఉన్న పువ్వులు మనం కోసుకొని పెట్టుకోవచ్చండి. లేదంటే మనం ఎవరినైనా పువ్వులు కోసుకోవాలనుకుంటే వాళ్ళని అడిగేసి మనం పువ్వులు కోసుకోవాలండి. ఇంకా లేదు అంటే వాళ్ళు కోసుకున్న తర్వాత మనం కొంచెం పువ్వులు అనేది ఉంటాయి కదా, చాలా వరకు పెద్ద పెద్ద చెట్లు, ఇప్పుడు ఈ నేను పెట్టిన ఈ తెల్ల పువ్వులు నందివర్ధన పువ్వులు అయితే చాలా పూస్తాయి కదండి. వాళ్ళు కోసిన తర్వాత కావాలంటే మనం వెళ్ళి తెచ్చుకోవచ్చు. కానీ దొంగతనంగా వెళ్ళి పువ్వులు అయితే కోసి దేవుడి దగ్గర అయితే పెట్టకూడదండి. చాలా తప్పు. ఇలా చేస్తే మట్టుగా ఒక్క పువ్వు ఉన్నా సరే ఆ ఒక్క పువ్వుని దేవుడి దగ్గర పెట్టి పూజ అయితే చేసుకోండి. కానీ ఇలాగైతే అస్సలు చేయకూడదండి. దొంగతనం చేసిన పువ్వులతోనైతే మనం దీపారాధన అస్సలు చేయకూడదు. దేవుడికి కూడా అలా నచ్చదండి. మనం ఏం పని చేసినా నిజాయితీగా చేయాలండి. ఇంకా మనకు మార్కెట్లో అయితే బోల్డ్ పువ్వులండి. 30 రూపాయలు ఇచ్చినా మనకు పువ్వులు అనేది ఇస్తున్నారు, 20 రూపాయలు ఇచ్చినా పువ్వులు అనేది ఇస్తున్నారు. మనం ఫోటోలు నింపుగా పెట్టాల్సిన పని లేదు, కానీ ఒక్క పువ్వు పెట్టి ఇలా దీపారాధన చేసినా మంచిదేనండి. ఇంకా మీ దగ్గర పువ్వులు లేవంటే అక్షింతలు కలుపుకొని అక్షింతలు వేసి పూజ అనేది చేసుకోండి. కానీ వేరే వాళ్ళ దగ్గర దొంగతనంగా పువ్వులు అనేది కోసి దేవుడి దగ్గర అయితే అస్సలు పెట్టకూడదండి. ఏంటంటే చాలా వరకు చాగంటి వారి ప్రవచనాలు వినండి, చాలా బాగా చెప్తారు. నేనైతే చాలా వింటానండి. దానికోసమైతే నేను చాలా తెలుసుకొని మీకైతే వీడియో షేర్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కటి నేను కూడా ఈ మధ్యన తెలుసుకున్నవేనండి ఇవన్నీ. అయితే నాకు కొంచెం కొంచెం తెలియకుండా ఎలా వస్తే అలా చేసేదాన్ని. ఇలా నేర్చుకొని నేనైతే దీపారాధన అయితే ఇలా చేస్తానండి. అందుకోసమైతే వీడియో మీకు కూడా చాలా వరకు తెలియని వాళ్ళు ఉంటారు, అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా తెలిసి తెలియక ఎలా చేయాలని తెలియకుండా చేసేస్తూ ఉంటారు. అలాంటప్పుడు నా ద్వారాగా 10 మందికి యూజ్ అవుద్దని నేనైతే వీడియోలు అయితే షేర్ చేస్తున్నానండి. ఏంటంటే ఒక్కలైనా సరే నా వల్ల ఇలా చేసుకున్నారు, మంచే చేసుకున్నారంటే నాకు కూడా సంతోషం, ఆ పుణ్యం కూడా నాకు అనేది వస్తుంది కదండి. అందుకోసం నాకేం తెలిసినా ఇలాగ వీడియో రూపంలో నేనైతే షేర్ చేసుకుంటున్నానండి. ఈ వీడియోకి మట్టుగా లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయటం లేదండి. లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. షేర్ చేస్తే నా ద్వారాగా 10 మందికి మంచి జరుగుతుంది కదండి, ఆ పుణ్యం అనేది కూడా నాకు వస్తుంది. ఇంకా ఇక్కడ చూసారు కదా, దేవుని ఫోటోలకి ఇలాగా మనము మన చెట్టుకు పూసిన పువ్వులు ఇలా కోసి పెడితే ఎంత లక్ష్మీ కళగా కనబడుతుందో. మన నిత్య దీపారాధనలో ఇలాగా నింపుగా మనం పువ్వులు అనేది పెట్టి ఇలా దీపారాధన చేస్తే మన ఇల్లంతా పాజిటివ్గా ఉంటుందండి. ఆ రోజంతా మనకి ఎన్నో చిరాకులు ఉంటాయి, రోజు నిత్య జీవితంలో ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు ఉంటాయండి. అందులో ఉదయాన్నే మనం ఎలా లేచి దేవుడి దగ్గర ఒక్క దీపం అనేది పెట్టి ఇలాగా ప్రశాంతంగా మనం దేవుడి దగ్గర కాసేపు గడిపితే మనకున్న కష్టాలు బాధలు తీరి ఏంటంటే మనశ్శాంతిగా ఉంటుంది. మనకు ఆ రోజంతా పాజిటివ్గా ఉంటుంది. ఇంకా మనం మగవాళ్ళు అనేది బయటికి వెళ్తారు కదా, ఇలా దీపారాధన చేసినప్పుడు వాళ్ళు కూడా దేవుడి దగ్గర ఇలా ప్రశాంతంగా దండం పెట్టుకొని వెళ్తారు కదండి, అది కూడా మనకి చాలా మంచిది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అవుద్దని అనుకుంటున్నాను. లైక్ మటు చేయడం మర్చిపోవద్దు. లైక్ చేసి షేర్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends. Take care. Bye bye.